Cute beauty Anupama Parameswaran గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రీసెంట్ గా వచ్చిన టిల్లు స్క్వేర్ సినిమాలో లిల్లీగా తన గ్లామర్ తో అదరగొట్టింది అమ్మడు. దీంతో ఇంకా కావాలంటుందంట అనుపమ. మొన్నటి వరకు గ్లామర్ డోస్ కు దూరంగా ఉన్న అనుపమ ఇక నుంచి అలా కాదని టిల్లు స్క్వేర్ సినిమాతో గ్లామర్ గేట్లు మొత్తం ఎత్తేసింది. లిప్ లాక్, బెడ్రూమ్ సీన్స్ తో రెచ్చిపోయింది. టిల్లు స్క్వేర్ సినిమాలో సిద్ధు జొన్నలగడ్డతో కుర్రాలను ఫిదా చేసింది. ఇక్కడ నుంచి కొత్తగా కనిపించడానికి ట్రై చేస్తోంది అను. అంతేకాదు, ఏదైనా చేయడానికి రెడీ అన్నట్టుగా ఉంది అమ్మడి వ్యవహారం. చివరిగా అనుపమ నటించిన ఈగల్ సినిమా ఫ్లాప్ అయింది. తమిళంలో చేసిన సైరన్ కూడా డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. దీంతో టిల్లు స్క్వేర్ పై భారీ ఆశలు పెట్టుకుంది ఈ క్యూట్ బ్యూటీ. అందుకు తగ్గట్టే సినిమాలతో కెరీర్ బెస్ట్ హిట్ కొట్టిన అనుపమ కొత్త సినిమాల విషయంలో ఆచితూచి అడుగులేయాలని అనుకుంటోందట. టిల్లు సక్సెస్ జోష్ లో చాలా ఆఫర్లు అమ్మడు ముందు క్యూ కట్టాయట. కానీ ఆ ఆఫర్లను వద్దని చెప్తుందట. ఇప్పటి వరకు అనుపమ చేసిన సినిమాలన్నీ కూడా మీడియం రేంజ్ హీరోలతోనే. పైగా పారితోషికం కూడా కాస్త తక్కువే అందుకుంటోంది. అందుకే సాలిడ్ ఆఫర్ కోసం వెయిట్ చేస్తుందట. ఓ బడా సినిమా ఆఫర్ వస్తే పారితోషికం అమాంతం పెంచాలనే ఉద్దేశంతో ఎదురు చూస్తోందట. తాను అనుకున్న ఆఫర్తో పాటు రెమ్యూనరేషన్ వచ్చే వరకు అనుపమ కొత్త ప్రాజెక్టు ఒప్పుకునేలా లేదట. ఈసారి ఏది చేసినా పెద్దగానే చేయాలనే ఆలోచనలో ఉందట. కాబట్టి అమ్మడికి ఏ బడా హీరో ఛాన్స్ వస్తదనేది ఆసక్తిగా మారింది. ఏదేమైనా ఇక నుంచి హాట్ అనుపమను చూడబోతున్నామని చెప్పాలి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.